రైతు సోదరులకు నమస్కారం. మనము ఈరోజు మన రోటవేటర్కి కొన్ని మాడిఫికేషన్స్ చేయబోతున్నాం. మాడిఫికేషన్స్ ఏంటి అంటే, మనకు రోటవేటర్ వెనకాల ఉన్న లెవలర్ బ్లేడ్కి మనకు ఎల్ యాంగిల్ పెట్టి వెల్డ్ చేసాము. అలానే ఈ రోటవేటర్ సైడ్ ఉన్న ఈ బార్స్కి ఆ మడకల ట్రాక్టర్ మడకల నా తొమ్మిది మడకల యొక్క కార్లను పెట్టి వెల్డ్ చేసాం. దీని ద్వారా మనకు రైతులకు ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది వెనకాల వచ్చి ఆ ఎల్ యాంగిల్ని వెల్డ్ చేసాం. కొన్ని పీసెస్ సరిపోని తద్వారా కొన్ని రెండు పీసెస్ జాయిన్ చేసి ఒకే ఫ్రేమ్ కాకుండా ఒక మూడు ఫ్రేములుగా మూడు వెల్డింగ్స్ ప్యాచ్ చేసి పెట్టి వెల్డ్ చేయడం జరిగింది. తద్వారా ఆ లెవెలింగ్ బాగా రావడం జరుగుతుంది. డోర్ యొక్క జీవితకాలం మంచిగా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మట్టిని కూడా మనం అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. దీని ద్వారా మనకు చిలుము పట్టడం జరిగేస్తుంది. ఆ చిలుము పట్టినప్పుడు మనకు ఆ డోరు తుప్పు పట్టిపై హోల్స్ రావడం జరుగుతుంది. సో అప్పుడు ఎప్పటికప్పుడు మనకు పని అయిపోయిన వెంటనే మనకు ఆ చిలుముని మనం నీళ్ళతో కానీ దేనితో అయినా కానీ కొట్టి తీసేస్తే బాగుంటుంది. ఇప్పుడు లెఫ్ట్ విషయానికి వస్తే ఆ గేర్ బాక్స్కి అడ్డంగా ఒక రేకును కూడా పెట్టి వెల్డ్ చేస్తాం. అంటే ముందుకు మనకు కొంచెం అరిగిపోయింది, ఇంకా అరిగిపోకుండా ఉండడానికి మనము ఆ గేర్ బాక్స్ కూడా ఒక ప్లెయిన్ రేకును పెట్టి వెల్డ్ చేస్తాం. ఇక్కడ ఎల్ యాంగిల్ ఇట్లా వెల్డింగ్ మనమే మన దగ్గర మిషన్ ఉంది కాబట్టి మనమే ఈ ఎల్ యాంగిల్స్ని మనకు ఈ వెల్డింగ్ వర్క్స్ కూడా మనమే చేసుకుంటున్నాం. అంటే బయట వెళ్ళకుండా, బయట ఇప్పుడు రైతు పరిస్థితి ఏంటంటే బయట వెళ్ళి చేసుకునేంతవరకు మూడు గంటలు నాలుగు గంటలు దానికోసం వేచి ఉండాలి. ఇప్పుడు మనం చూపిస్తున్నది తొమ్మిది మడకల యొక్క కార్లు. ఇవి అరిగిపోయినప్పుడు మనకు రైతులు తూకానికి వేయడం కానీ జరుగుతుంది. ఆ తూకానికి వేస్తే మనకు అంత రేట్ రాదు. సో ఇప్పుడు మనం అవే పెట్టుకొని వెల్డ్ చేసుకుంటే మనకు బ మన్నిక బాగుంటుంది, అంటే అరుగుదల తక్కువ ఉంటుంది. అదే మనం దాన్ని ఆ ప్లాట్ని మనం బయట తీయాలి అంటే షాప్లో కానీ దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. అది ఎందుకు ఖర్చు, మనకు తూకానికి వేస్తే అంత రేట్ రాదు. వచ్చినా కూడా మనకు ఆ డబ్బులు మనము ఆ నాలుగు వందలు పెట్టి మళ్ళీ కొనుక్కోవాలి. ఇప్పుడు చూస్తున్నాం మనము ఆ ప్లేట్స్ని మనము ఇప్పుడు వెల్డ్ చేస్తున్నాం అనమాట. నేను అవి చిన్నగా అరిగిపోయినాయి కాబట్టి నేను రెండు ప్లేట్స్ పెట్టి వెల్డ్ చేస్తున్నాను. ఇలా రెండు ప్లేట్స్ని విడదీసుకొని ఈ రెండుని రెండు మడకల కార్లని పెట్టి వెల్డ్ చేయడం జరిగింది. అలాగే మన దగ్గర పవర్ బీటర్ యొక్క బ్లేడ్స్ కూడా ఉండడం ద్వారా మనకు రెండు ఎక్కువ స్ట్రాంగ్గా ఉండడానికి ఆ వాటిని కూడా పెట్టి యాడ్ చేశాను. మనము రోటవేటర్ కానీ మడకలు కానీ ఏదన్నా పని చేస్తున్నప్పుడు ఫిట్మెంట్స్ కానీ వెల్డింగ్స్ కానీ ఏమైనా చేస్తున్నప్పుడు ఈ సేఫ్టీ లాక్ని లాక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం పని చేస్తున్నప్పుడు సడన్గా ఎవరన్నా వచ్చి ఆ లెవర్ని తగ్గించేసినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందువల్ల మనకు ఆ సేఫ్టీ లివర్ లాక్ను మనం టైట్ చేసుకోవడం ఇంపార్టెంట్.